మా అమ్మ ప్రతిరోజు మాకు వండి పెట్టి అలసిపోయిందని రాజమండ్రిలోనే ఎఫ్ కెఫేకి అయితే తీసుకెళ్ళానండి. ఇక్కడ లోపల అంబియన్స్ అయితే జనాలతో కిటకిటలాడుతా భలేగా ఉందండి. అందుకని నాలతో పాటు తినడానికి రెండు రకాల సూపులు ఆర్డర్ ఇచ్చుకుని తాగామని టేస్ట్ అయితే మా అమ్మకి చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత Delhi roasted chicken, butter garlic prawns, Tangda style chilli chicken order ఇచ్చుకుని ఇలా ఒకటి ఒకటి తినడం స్టార్ట్ చేసామండి. అబ్బాయి అయితేనండి ఒకదాని మించి ఒకటి తింటుంటే తిని కొద్ది తినేలాగా వీటి గురించి మాటల్లో కూడా చెప్పలేమండి. టేస్ట్ అయితే అంత బాగున్నాయి. ఆ తర్వాత జనాలు కుర్చీ మీద కూర్చోలేకపోయారండి. ఎందుకంటే ఇక్కడ లైవ్ మ్యూజిక్ ఉందండి. ప్రతి ఒక్కరు తింటే ఆ పాటలకి చిన్న పెద్ద లేకుండా పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారండి. ఇదైతే కొత్తగా చాలా బాగుందండి. ఇక్కడ అది చూత ఆవకాయ చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నామండి. ఈ మటన్ పీస్ చూస్తుంటే మీకు అర్థమైపోతులే అండి. రెండు కూడా సాంబరంగా టేస్ట్ అయితే బుర్రపాడండి. తింటాక అంత బాగున్నాయి. పైగా ఇక్కడ ఫుడ్ మా అమ్మకి చాలా బాగా నచ్చిందండి. అందుకే స్పెషల్ గా ఒక మాక్టైల్ చేయించి తాగించానండి. దానికోసమే మా అమ్మ మొహం వెలిగిపోతుంది. మీకు ఒకటి చెప్పాలండి, ఎఫ్ కెఫేలో మేము ఫస్ట్ తిన్నప్పుడు రేట్లు టేస్ట్ కూడా మనకు అనుకూలంగా మారితే బాగుండని, కానీ ఇప్పుడు ఏమాత్రం అలా కాదండి. ముందులో మీరు డిసప్పాయింట్ అయినా ఈ పాలు ఏమాత్రం డిసప్పాయింట్ అవరండి. ఎందుకంటే టేస్ట్ ఇత్తమే కాకుండా అనుకూలంగా రేట్లు కూడా మార్చారండి. ఇది జెన్యున్ రివ్యూ అండి. మళ్ళీ ఒకసారి మీరు వెళ్ళండి, మీకు చాలా బాగా నచ్చద్ది. నాది హామీ.